HBN టీవీకి స్వాగతం. హైదరాబాద్ అసెంబ్లీ కార్యాలయంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఫేసీలో వారిని కలిసి పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలియజేసిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కనీవిని ఎరగని రీతిలో దేశంలో ఏ రాష్ట్రం చేయలేని బృహత్కర కార్యక్రమాన్ని బీసీ కులగణన ఈరోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టి బీసీల పక్ష పార్టీగా బీసీల పక్షాన ఎనుముల రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన తీరు హర్షణీయం. అదేవిధంగా సమాజంలో వెనుకబడిన వర్గం ఎన్నో సంవత్సరాల కల ఎస్సీ వర్గీకరణ ప్రతిపాదనను రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈరోజు వారి అభ్యున్నతి కోసం విద్య, ఉద్యోగం, ఆర్థికంగా మెరుగుపడాలని వారి వాటాను వారి కేటాయించాలని ఇలాంటి బృహత్కర కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి అసెంబ్లీలో ప్రవేశపెట్టినందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతూ సహచర ఎమ్మెల్యేలతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి వారికి పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలియజేశారు.